ఆదిలక్ష్మి సుమనస వందిత సుందరీ మాధవి చంద్ర సహోదరీ హేమమయే మునిగణ వందిత మోక్షప్రదాయిని మంజుల భాషిణీ వేదనుతే పంకజవాసినీ దేవసు పూజిత సద్గుణవర్షిణీ శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి పరిపాలయ మాం. అర్థం: దయగలవారిచే పూజించబడినది, చంద్రుని సోదరి మరియు బంగారంలా ప్రకాశించేది, ఋషులచే పూజించబడినది, మోక్షదాత. నీ వాక్కు మధురమైనది, నీవు శాస్త్రాలలో ప్రశంసించబడినది, తామర పువ్వుపై నివసించేది, అన్ని దేవతలచే పూజించబడినది, ప్రజలకు సద్గుణాలను వర్షించేది మరియు శాంతినిచ్చేది. మధు అనే రాక్షసుణ్ణి సంహరించిన వ్యక్తి భార్య అయిన నీకు నేను నమస్కరిస్తున్నాను. ఓ ఆదిలక్ష్మి, దయచేసి నన్ను ఎల్లప్పుడూ రక్షించు. ఈమె భృగునందిని, అనంతరమున క్షీరసాగర కన్యక. గణపతి గణములందు రవ్వంత క్రోధమూర్తి అని చెప్పుదురు. భక్తుల పాలిట మాత్రం పరమ కృపాసులభ. తనకు అవమానం జరిగినా భరించని ఆత్మాభిమాన సంపన్న దేవి. తనను గౌరవించువారినే కరుణిస్తుంది మహామాత. విష్ణువు కూడా ఈమె లేనిదే నిలువలేడు. శ్రీనివాసుని రూపమున భూమికి కేతించే తెలుగుదేవరాయుడు, ఆయన వెనుక నిలిచిన దివ్యశక్తి ఈయనే. ఇదే మహామాత వరలక్ష్మి. స్త్రీలు ఆచరించు వరలక్ష్మి వ్రతము ఈమెను గురించే. ఆమెను తలచినంత మాత్రమునే భక్తుల దుఃఖాలు తొలగి క్షేమం, శుభం, సుఖం, ఆరోగ్యము లభించును. ఆమె కరుణ కటాక్షమే జీవిత సౌభాగ్యము. శ్రీ మహాలక్ష్మి యొక్క అష్టస్వరూపములలో మొదటిది ఆదిలక్ష్మి, రెండవది ధాన్యలక్ష్మి. పార్ట్ టూలో ధాన్యలక్ష్మీదేవి గురించి కథ చెప్పుకుందాం.